నమస్తే అండి. ఈరోజు మనం బెండకాయలతో ఒక రుచికరమైనటువంటి పకోడా చేసుకోబోతున్నాం. అందుకోసంగా ఈ బెండకాయలు తెచ్చుకొని శుభ్రంగా కడిగి తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం బెండకాయతో పకోడా చేసుకోవాలంటే చూడండి, ఆ బెండకాయని రెండు సైడ్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బెండకాయ సైజుని బట్టి మనం ఆ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, బెండకాయని రెండింటిగా చీలినట్టుగా కట్ చేసుకోవాలి. చూడండి, బెండకాయలో జిగురు ఉంటుంది. చాలామంది ఇష్టపడరు ఈ బెండకాయ తినాలంటే జిగురని, కానీ ఆరోగ్యపరంగా బెండకాయ చాలా మంచిది. పూర్వం మన పెద్దోళ్ళు మోకాళ్ళు జిగురు వస్తే దానికోసంగా బెండకాయని పచ్చి తినేవాళ్ళు. ఈ జిగురు మోకాళ్ళు ఉండే గుజ్జును తయారు చేసి మోకాళ్ళు నొప్పులు తగ్గిస్తాయి. అందువలన పూర్వం మన పెద్దోళ్ళు వీటిని తినేవాళ్ళు. చూడండి, ఈ విధంగా బెండకాయలను కట్ చేసి పెట్టుకున్నాం. కొంతమంది వీటిలో ఉండే ఇత్తనాలు తీసేస్తారు. ఈ ఇత్తనాలతో కలిపి బెండకాయ తినగలిగితే ఈ మధుమేహం వాళ్లకు చాలా మంచిది. ఈ కట్ చేసిన బెండకాయలను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బెండకాయ పకోడా చేసుకోవాలంటే ఒక కప్పు శనగపిండిని అందులో వేసుకోవాలి. ఇందులో మూడు స్పూన్లు బియ్య పిండి, రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులో కొంచెం కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్ ముక్కలు, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు శనగపిండి మసాలా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. చాలా నిదానంగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చు. ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసి కలిపితే బెండకాయకి ఆ ముక్కలకు బాగా ఈ శనగపిండి మసాలా బాగా అవుద్ది. చూడండి, ఈ విధంగా పకోడా పిండిలాగా కలుపుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. మనం బెండకాయ పకోడా చేసుకోవాలంటే ముందుగా ఒక పాను పెట్టి అందులో ఆయిల్ పోసి బాగా వేడి చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పకోడా పిండిని నూనెలో ఆ విధంగా వేసుకోవాలి. చూడండి, నూనె కాగుంటే చాలా క్రిస్పీగా వస్తాయి.
చూడండి, నూనె కాకుంటే మనకు పకోడా త్వరగా వచ్చేస్తుంది, తొందరగా వేగేదానికి వీలవుద్ది. ఈ పకోడా మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి, ఆ విధంగా తిప్పుకోవాలి. ఈ బెండకాయలో జిగురు, ఫైబరు, పీచు అధికంగా ఉన్నందువలన జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది. ఈ బెండకాయ పకోడా బాగా కలర్ వచ్చిన దాకా ఆ విధంగా వేయించుకోవాలి దోరగా. చాలామంది పచ్చి బెండకాయ తినాలంటే ఇష్టపడరు, కానీ బెండకాయ ఏదో ఒక రూపంలో తింటే మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఈ మోకాళ్ళలో గుజ్జు ఏర్పడి కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్లకు ఈ బెండకాయ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ బెండకాయను అప్పుడప్పుడు ఏదో ఒక రూపంలో వాడగలిగితే మనకు చాలా మేలు చేస్తుంది. చూడండి, బెండకాయ పకోడా రెడీ అయిపోయింది. చూడండి, కలర్ కూడా బాగా వచ్చింది. దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మిగిలిన పిండి కూడా ఈ విధంగా పకోడాగా వేసుకోవాలి నూనెలో. చాలా రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. ఆరోగ్యపరమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకొని నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ పకోడా కూడా కాలింది. దీన్ని తీసుకొని పక్కన బౌల్లో పెట్టుకోవాలి. చూడండి, రుచికరమైన బెండకాయ పకోడా రెడీ అయిపోయింది. మన శరీరానికి ఎంతో మేలు చేసే బెండకాయతో ఈ విధంగా రుచికరంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.